హాయ్ అండి, CookCrazeCorner ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో నేను Nalla nuvvula laddu ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా ఈజీ ఇంకా చాలా హెల్దీ రెసిపీ. దీనికోసం ముందుగా మనం ఒక కప్పు నువ్వుల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. దాంతోపాటు ఒక కప్పు పుచ్చకాయ గింజలు ఇంకా గుమ్మడి గింజలను కూడా ఫ్రై చేసుకుని రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేయించుకున్న నల్ల నువ్వుల్ని వేసుకొని ఇంకా దాంతోపాటుగా ఒక కప్పు వేయించుకున్న గుమ్మడి గింజలను కూడా వేసుకోండి. అలాగే అరకప్పు వేయించుకున్న పుచ్చకాయ గింజలను కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పుచ్చకాయ గింజలు కానీ గుమ్మడి గింజలు కానీ ఎక్కువగా వాడటం వలన జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, ఇంకా జ్ఞాపక శక్తిని కూడా బాగా పెంచుతుంది. అలాగే మూత్ర సంబంధిత ఇన్ఫెక్షన్లు కానీ కిడ్నీలో ఏర్పడిన రాళ్ళు కానీ కరిగిపోతాయి. నువ్వులు వాడటం వలన ఎముకలు అనేవి దృఢంగా ఉక్కులాగా తయారవుతాయి. ఇలా బాగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో సన్నగా కట్ చేసుకున్న ఖర్జూరపు ముక్కల్ని కూడా ఒక కప్పు తీసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇంకా అలాగే 2 యాలకుల్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని వీటన్నిటిని కలిపి ఒకసారి బాగా మిక్సీ పట్టుకోండి. ఇవన్నీ కూడా ఈ మిక్సీ పట్టుకుంటే పౌడర్ లాగా తయారవుతాయి. అప్పటి వరకు మిక్సీ పట్టుకోవాలి. ఖర్జూర పళ్ళని ముందుగానే కడిగి కాసేపు ఆరనిచ్చిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకుని అందులో కొద్దిగా గోరువెచ్చని నెయ్యిని కూడా యాడ్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా ఉండలుగా కట్టుకోవాలి. ఇక్కడ నేను బెల్లాన్ని వాడట్లేదు, ఖర్జూరం వాడటం వలన బెల్లాన్ని అవసరం అనేది ఉండదు. బెల్లం లేకుండా కూడా ఈ విధంగా లడ్డూ తయారు చేసుకుంటే లడ్డు చాలా రుచిగా ఇంకా కమ్మగా ఉంటుంది. ఖర్జూరాన్ని ఎక్కువగా వాడినట్లయితే మలబద్ధకాన్ని తగ్గించి శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇంకా ఈ లడ్డూల్ని మనం క్రమంగా తీసుకున్నట్లయితే అధిక బరువును కూడా తగ్గించుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూల మీద నెయ్యిలో వేపుకున్న కాజులని ఈ విధంగా డెకరేషన్గా చేసి పిల్లలకు కానీ ఇస్తే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇలా డెకరేట్ చేసుకుంటే లడ్డూలు కంటికి ఇంపుగా అనిపించి ఇంకా ఎక్కువ ఇష్టంగా తినడానికి అవకాశం ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.